చదివిన లేఖన భాగములో పిల్లల్ని ఎవరు ఇయ్యాలా? దేవుడు ఇయ్యాల. దేవుడు పిల్లల్ని ఇయ్యాల. కుమారులు కానివ్వండి, కుమార్తెలు కానివ్వండి, దేవుడు అనుగ్రహించాల. అనేక రీతులుగా లేఖనాల్లో మనము చూస్తున్నాం. సరే, జకరియా ఎలిజబెత్తులు ఉన్నారు. అయితే జకరియా ఎలిజబెత్ చాలా సంవత్సరాల నుండి పిల్లలు లేరు. అయితే జకరియా యాజకుడు దేవుని సన్నిధికి వెళ్ళాడు, ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తుంటే దేవుడు జకరియా ప్రార్థన విన్నాడు. విని దేవుని దూత వచ్చింది. అయితే జకరియాతో చెప్తాడు, జకరియా, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీ కుమారుడు.